అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం డి.భీమారావు గారు రచించిన వ్యత్యాసం అనే కథను విందాం. ఈ కథ జనవరి రెండు వేల పన్నెండు చందమామలో ప్రచురింపబడింది. చంద్రాపీడుడు కాంచన నగరపు రాజు. ఆయన వద్ద ధవళముఖుడని ఒక సేవకుడు ఉండేవాడు. ధవళముఖుడు ఏ రోజు కూడా కొలువు నుండి నేరుగా ఇంటికి వచ్చేవాడు కాడు. ఎక్కడో ఒకచోట భోజనం చేసి తాంబూలం వేసుకుని బాగా పొద్దుపోయిన తరువాత ఇల్లు చేరుకునేవాడు. ధవళముఖుడి భార్య ఒకరోజు తన భర్తను, మీరు ప్రతిరోజు ఎక్కడో భోజనం చేసి వస్తారు కదా, ఎవరు మీకు భోజనం పెడతారు, ఎందుకు పెడతారు అని అడిగింది. ధవళముఖుడు భార్యతో, నాకు ఇద్దరు మంచి స్నేహితులున్నారు. అందులో ఒకడు కళ్యాణవర్మ అనేవాడు. అతను నాకు తన వద్ద ఉన్నది ఏది కావాలన్నా ఇస్తాడు. ఇంక రెండో వాడు వీరబాహు అనేవాడు. అతను నాకు ప్రాణ స్నేహితుడంటే అవసరమైతే నా ప్రాణానికి తన ప్రాణం అడ్డు వేస్తాడు అన్నాడు. తన భర్తకు అంత గొప్ప స్నేహితులున్నారని విని ధవళముఖుడి భార్య చాలా సంతోషించింది. నాకు మీ మిత్రులను ఒకసారి చూపుతారా అని భర్తను అడిగింది. దానికేం భాగ్యం, రేపు నా వెంటరా, ఇద్దరిళ్లకు వెళ్ళి వద్దాం అన్నాడు ధవళముఖుడు. మర్నాడు ఉదయం భార్యాభర్తలిద్దరూ కళ్యాణవర్మ ఇంటికి వెళ్లారు. అతడు వారిని గొప్పగా సత్కరించాడు. తన భర్త చెప్పిన దానిలో అతిశయోక్తి లేదని ధవళముఖుడి భార్య తెలుసుకున్నది. తరువాత ఆ దంపతులిద్దరూ వీరబాహు ఇంటికి వెళ్లారు. చదరంగం ఆడుతున్న వీరబాహు ధవళముఖుడు కేసి ఒకసారి చూసి, ఏమోయ్ వచ్చావా, కూర్చో అని తిరిగి ఆటలో నిమగ్నుడయ్యాడు. భార్యాభర్తలు కొంచెంసేపు కూర్చుని వెళ్ళి వస్తాం అన్నారు. వీరబాహు తల ఎత్తకుండానే మంచిది అన్నాడు. ధవళముఖుడితో భార్య, కళ్యాణవర్మ కన్నా వీరబాహు మీకు మంచి స్నేహితుడని చెప్పారు కదా, ఇతని కన్నా అతనే మనని ఎంతో ఆదరంగా చూశాడే అన్నది. వారిద్దరి మధ్య గల వ్యత్యాసం చూడాలంటే రేపు నువ్వు ఇద్దరి దగ్గరికి వెళ్ళి నా మీద రాజుగారికి ఆగ్రహం వచ్చిందని చెప్పు అన్నాడు ధవళముఖుడు భార్యతో. ఆమె మర్నాడు ముందుగా కళ్యాణవర్మ ఇంటికి వెళ్ళి అతనితో, అయ్యా, నా భర్తపై రాజుగారు అలిగారు, మీరు మీ మిత్రుడికి సహాయపడగలరా అని అడిగింది. కళ్యాణవర్మ హడిలిపోయి, అమ్మా, నేను వర్తకం చేసుకునేవాణ్ణి, రాజుగారిని ఎదిరించి నేనేం చేయగలను, నీ భర్త దేశం వదిలి పారిపోవడం మంచిది అన్నాడు. ధవళముఖుడి భార్య వీరబాహు ఇంటికి వెళ్ళి అతనితో కూడా అదే మాట చెప్పింది. ఈ మాట వింటూనే వీరబాహు డాలు కత్తి పట్టుకుని ఆమె వెంట బయలుదేరి వచ్చి ధవళముఖుడితో, మిత్రమా, నీ మీద రాజుకు కోపం తెప్పించిన తుచ్చుడెవరో చెప్పు, వెంటనే ఆ పాపాత్ముడిని హతమార్చుతాను అన్నాడు ఆవేశంతో. ధవళముఖుడు నవ్వుతూ, కూచోవోయ్, మంత్రిగారు రాజుగారిని నా పట్ల సుముఖుణ్ణి చేశారులే అన్నాడు. అతడు వెళ్ళిపోయాక ధవళముఖుడు భార్యతో, చూశావు గదా నా ఇద్దరు మిత్రులలో గల వ్యత్యాసం అన్నాడు. రండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.